క్రైస్తవ విశ్వాసంలో బైబిల్ ఒక పవిత్ర గ్రంథం మాత్రమే కాదు, అది మన జీవితం నడిపే మార్గదర్శిని. ఈ వీడియోలో బైబిల్కి సంబంధించి చాలా విషయాలు ప్రస్తావించడం జరిగింది. అస్సలు మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్. బైబిల్ అనేది దేవుని వాక్యంగా విశ్వసించబడే పవిత్ర గ్రంథం. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. పాత నిబంధన, ఓల్డ్ టెస్టమెంట్, మరియు క్రొత్త నిబంధన, న్యూ టెస్టమెంట్. ప్రతి అధ్యాయము, ప్రతి వచనము మన జీవితానికి ఒక పాఠం. ఇది ఒక మానవుడు ఎలా జీవించాలో, దేవునితో ఎలా సంబంధం పెట్టుకోవాలో, ఇతరులతో ఎలా ప్రవర్తించాలో వివరంగా బోధిస్తుంది. బైబిల్ మన జీవిత మార్గాన్ని వెలిగించే దీపంగా ఉంటుంది. నీ వాక్యము నా పాదమునకు దీపమును, నా మార్గమునకు వెలుగును అని కీర్తనలులో చెప్పిన విధంగా ఇది మనకు మార్గదర్శకంగా నిలుస్తుంది. బైబిల్ మొదటిగా దేవుని ప్రేమను మనకు బోధిస్తుంది. యోహాను త్రీ సిక్స్టీన్ వచనంలో దేవుడు లోకమును అంతగా ప్రేమించెను గనుక తన ఏకైక కుమారుడిని ఇచ్చెను అని వ్రాయబడింది. మన పాపాల నుండి విముక్తి కోసం దేవుడు తన కుమారుడు యేసును క్రూసుపై చనిపించేందుకు పంపాడని ఈ వాక్యం తెలియచేస్తుంది. ఇది మనలో నిరంతరం దేవుని ప్రేమను గుర్తుచేస్తూ మనకోసం ఆయన చేసిన త్యాగాన్ని గుర్తించమంటుంది. బైబిల్ మనకు నీతిమంతమైన జీవితం ఎలా ఉండాలో నేర్పుతుంది. దేవుని ఆజ్ఞలు మనకు నైతిక విలువలు నేర్పించి మనను దారిలో నడిపిస్తాయి. తండ్రి, తల్లి గౌరవించమని, దొంగతనం చేయవద్దని, అబద్ధం చెప్పవద్దని చెప్పిన పది ఆజ్ఞలు, టెన్ కమాండ్మెంట్స్, మన సమాజం నిర్మాణానికి పునాది. ఇవి ఒక వ్యక్తిని మంచి మనిషిగా తీర్చిదిద్దే ఆచారాలు. బైబిల్ మనలను కేవలం దేవునికి సమీపించమని కాక సమాజంలో మంచి పౌరులుగా ఉండమని కూడా బోధిస్తుంది. ప్రేమ, క్షమ, దయ అనే తత్వాలను బైబిల్ బలంగా హైలైట్ చేస్తుంది. యేసు చెప్పిన నీ శత్రువును ప్రేమించు అనే ఆజ్ఞను మనం పాటించగలిగితే ఈ లోకంలో ద్వేషానికి చోటు ఉండదు. క్షమించే గుణం మనలో ఏర్పడినప్పుడు మన హృదయం శాంతిని పొందుతుంది. బైబిల్ మనం ఇతరులను ఎలా ప్రేమించాలో, క్షమించాలో, సహాయం చేయాలో బోధిస్తూ మానవ సంబంధాలను బలపరుచుతుంది. యేసు జీవితంలో ఇచ్చిన ఉపమానాలు మనకు జీవిత బోధనలు ఇస్తాయి. మంచి గొర్రెల కాపరి, గుడ్ షెపర్డ్, పోయిన గొర్రెను వెతుక్కునే గొర్రెల కాపరి మరియు తల్లిదండ్రులను గౌరవించే కుమారుని కథల ద్వారా మనం నిజమైన మానవత్వాన్ని నేర్చుకోవచ్చు. ఈ ఉపమానాలు ఒక్కో జీవనతత్వాన్ని, మార్గదర్శకతను మనకు అందిస్తాయి. ప్రార్థన అనే సాధనను బైబిల్ చాలా ముఖ్యంగా పేర్కొంటుంది. నిరంతరం ప్రార్థన చేయుడి, మొదటి తెస్సలోనికయులకు ఫైవ్ సెవెంటీన్ అని వచనం చెబుతోంది. ప్రార్థన మనను దేవునితో మాట్లాడే మార్గంగా మారుస్తుంది. మనకున్న సందేహాలు, బాధలు, ఆశలు, ఆశయాలన్నింటినీ దేవుని ఎదుట పెట్టడానికి బైబిల్ మనకు చక్కటి మార్గాన్ని చూపిస్తుంది.
బైబిల్ సత్యం మీద నమ్మకాన్ని బలపరుస్తుంది. ఈ లోకంలో ఎన్నో అబద్ధాలు, భ్రమలు మనల్ని వేధిస్తున్నాయి. అయితే బైబిల్ దేవుని సత్యాన్ని మనకందించి మాయల నుండి బయటపడేందుకు సహాయపడుతుంది. నీవు నా వాక్యమును ధ్యానించగా సత్యముని తెలిసికొనవు, అది నిన్ను విమోచింతును అని యోహాను ఎయిట్ థర్టీ టూ చెబుతోంది. బైబిల్ మన జీవితానికి ధైర్యాన్ని, ఆశను ఇస్తుంది. మనం కష్టాలలో ఉండగానే దేవుడు మన వెంట ఉన్నాడని గుర్తుచేస్తుంది. నేను నీతో ఉన్నాను, భయపడకుము అనే వాక్యాలు మనలో భరోసా కలిగిస్తాయి. ఇది మన మనసుకు ఓదార్పు, మన ప్రాణానికి బలంగా నిలుస్తుంది. మన సంపదను, కాలాన్ని, ప్రతిభను ఎలా వినియోగించాలో కూడా బైబిల్ చెబుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక గ్రంథం మాత్రమే కాదు, ఇది మన సమగ్ర జీవనశాస్త్రం. ఉద్యోగం, కుటుంబం, ధనం, బాల్యము, వృద్ధాప్యం, ప్రతి దశలో ఎలా జీవించాలో చెప్పే గ్రంథం. ఆదర్శ కుటుంబ జీవితం, పిల్లల పెంపకం, వృద్ధుల గౌరవం, సమాజంలో బాధ్యతగల జీవితం, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. యేసుక్రీస్తు మనకు చూపిన త్యాగం మరియు ప్రేమ మనం కూడా ఇతరుల పట్ల చూపించాల్సిన విధంగా మారుతుంది. ఆయన జీవితం మనకు మానవత్వానికి పరాకాష్ఠగా నిలుస్తుంది. యేసు మానవులు తప్పుడు మార్గంలో నడిచినప్పుడు కూడా వారిని ప్రేమించడమే కాక వారిని మార్పు దిశగా నడిపించాడు. ఆయనతో కలిగే అనుబంధం మన జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. ముఖ్యంగా బైబిల్ చివరికి మనకు ఒక నిరీక్షణను అందిస్తుంది. నిత్య జీవం. యేసుమీద నమ్మకముంచినవారు మరణానికి తర్వాత కూడా దేవుని రాజ్యంలో జీవించగలరని బైబిల్ బోధిస్తుంది. ఇది భయాన్ని తొలగించి మనల్ని ధైర్యంగా, ఆశతో ముందుకు నడిపిస్తుంది. సారంగా చెప్పాలంటే బైబిల్ మనకు జీవితం ఎలా జీవించాలో నేర్పుతుంది. ప్రేమతో, నైతికతతో, భయాన్ని దాటి, ఆశతో. ఇది శరీరానికి కాదు, మన ఆత్మకు ఆహారం. దాన్ని ప్రతిరోజూ చదవడం, ఆలోచించడం, పాటించడం వల్ల మన జీవితం దివ్యంగా మారుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మరొక వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.